వానాకాలం వస్తుందంటే ముప్పై ఐదేళ్ల క్రితం ఊరు ఊరంతా ముసురు పడితే కావాల్సిన ముందస్తు ఏర్పాట్లతో సిద్ధంగా ఉండేవారు. శ్రావణ మాసంలో ఒక్కోసారి ముసురు పడితే పది రోజులు పదిహేను రోజులు కూడా జల్లు విడవకుండా పడేది. వాన అంటే మాకు ఓ అద్భుతం. అందరి ఇళ్లల్లోనూ పొయ్యిలో వెలిగించడానికి ఎండుకట్టెలు కనీసం ఓ బండెడు పేళ్లు కొట్టి మరీ సిద్ధంగా ఉండేవి. పొయ్యి చుట్టూ మేము పిల్లలమంతా వానలో తడిసి రావటం, వెచ్చబడేదాకా పొయ్యి చుట్టూ కూర్చోవటం మాకు ఇదే పని. వాన కురిసే సాయంత్రం వాటి మానాన అవి విరగబూసిన ఎర్రటి, తెల్లటి, పసుపు పచ్చ రుద్రాక్ష పూలను చూస్తుంటే మాకు ఓ అద్భుతంగా ఉండేది. వాన కురుస్తున్నదని ఎవరూ వానని తిట్టుకోవటం గాని ఏమీ ఉండేవి కావు. పశువులు మనుషులు అందరూ ఇంటి పట్టునే. పశువుల కోసం తడవకుండా ఉంచిన జొన్న చొప్ప, వరిగడ్డి మా కోసం అయితే మా అమ్మ చలిలో వేడిగా తినటానికి ఒకరోజు జొన్న గుగ్గిళ్ళు, ఒకరోజు కంది గుగ్గిళ్ళు, మరో రోజు పెసర గుగ్గిళ్ళు, ఇంకో రోజు అలిచెందల గుగ్గిళ్ళు, వేరుశనగ కాయలను వేయించినవి వేడివేడిగా పెట్టటం ఇలా ఉండేది. అంతా అన్నీ ఇంట్లోనే ఉండేవి. వానాకాలం వస్తున్నదంటే నెల రోజులకు సరిపోయే సమస్త గ్రాసం ఇంట్లోనే ఉండేది. బయట పశువుల కొట్టంలో దోసకాయలు దండాలకు వేలాడుతూ ఉండేవి. దోసకాయ పచ్చడి, దోసకాయ కూర, దోసకాయల పులుసు, ఇలా దొడ్లో పండుతున్న బచ్చలి కూర, తోటకూర, గంగవాయిల కూర ఇలాంటివి కాక దేనికి లోటుండేది కాదు. మా అమ్మ నాన్నలే కాక ఊర్లో ఉన్న అమ్మ నాన్నలంతా దాదాపు వానాకాలంలో ముసురు పడితే వానతో యుద్ధాన్ని చేయటానికి సిద్ధంగా ఉండేవారు. ఆ ఇంట్లోనో ఈ ఇంట్లో కోడికూర వాసన గ్రామాన్ని చుట్టేస్తూ ఉండేది. కొంచెం ఏమన్నా తెరిపిస్తే మేము కారేజీలు పట్టుకొని స్కూళ్లకు వెళ్ళేవాళ్ళం. స్కూలు అంతా పండగ వాతావరణం. అందరం నీళ్లలో విచ్చలవిడిగా ఆడేవాళ్ళం. ఎంతసేపు నీళ్లలో ఆడినా చిన్నపాటి జలుబు కూడా మేము ఎరుగం. ఇంటికి వెళ్ళాక నాలుగు తుమ్ములు తుమ్మితే చాలు మా అమ్మ దుప్పటి ముసుగేయించి పిల్లలందరి చేత అమృతాంజనం చేత ఆవిరి పట్టిస్తే అంతే, జలుబంతా తెల్లారేసరికి పోయేది. స్కూలు వదిలాక చాలామంది పిల్లలకి నేను కూడా మా పక్క పొలాల పిల్లలతో కలిసి మా పొలాలకు వెళ్ళేవాళ్ళం.
ఒరేయ్, నీళ్ళల్లో తడవబాకు, మట్టిలో తిరగబాకు లాంటి ఆంక్షలేమీ లేవు. సంతోషాలని విచ్చలవిడిగా అందించిన రోజులవి. దాహమైతే మేము ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాగేవాళ్ళం. సీసా నీళ్లు, ప్లాస్టిక్కులు లేని కాలం. అంతా స్వచ్ఛతే, అంతా స్వేచ్ఛే. మట్టికి మనిషికి విడదీయరాని సంబంధం. అధిక దిగుబడి కోసం పాలిచ్చే పశువులకు స్టెరాయిడ్స్ ఇవ్వడం మాకు తెలియదు. చాలామంది ఇళ్లల్లో ఉన్న ఎద్దుల జతకు రాముడు, భీముడు అని పేరు పెట్టుకునేవారే. పసుపుకు, మట్టికి, మనిషికి, ప్రకృతికి అంతా విడదీయరాని బంధమే.
మీ బివిఎస్.